నటసార్వభౌమ దివంగత ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావుకు భారతరత్న ఇవ్వాలని కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి దంపతులు కోరారు. అచ్చంపేట జంక్షన్ సమీపంలోని పార్లమెంట్ సభ్యులు సానా సతీష్ క్యాంపు కార్యాలయంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఎంపీ సానా సతీష్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మేకా లక్ష్మణరావు అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై జెండా ఆవిష్కరణ చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఎన్టీఆర్ జీవిత ప్రస్థానానికి సంబంధించిన వీడియోను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కటింగ్ నిర్వహించి పంచిపెట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్టీఆర్కు భారతరత్న తెలుగు ప్రజల ఆకాంక్ష అని, దానిని గౌరవించి నెరవేర్చాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. సాధారణ వ్యవసాయ కుటుంబ నేపథ్యం నుంచి వచ్చిన ఎన్టీఆర్ దేశం గర్వించదగ్గ వ్యక్తిగా ఎదిగారని పేర్కొన్నారు. మద్రాస్ ప్రెసిడెన్సీలో ప్రభుత్వ ఉద్యోగిగా ఎన్టీఆర్ పనిచేశారని, మూడు వందల సినిమాల్లో నటించి తెలుగు చిత్ర పరిశ్రమలో తిరుగులేని రారాజుగా గుర్తింపు పొందారని, దక్షిణ భారతదేశ చలనచిత్ర పరిశ్రమలో ప్రశంసలు పొందారని అన్నారు. పేదలు, రైతులు, మహిళలు, చేతి వృత్తులు, బలహీన వర్గాల అభ్యున్నతికి ఎన్టీఆర్ ఎంతో కృషి చేశారని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా రూపాయికి ఒక కిలో బియ్యం వంటి సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి విజయవంతంగా అమలు చేశారని గుర్తు చేశారు. జాతీయ స్థాయిలో నేషనల్ ఫ్రంట్ ఏర్పాటులో ఎన్టీఆర్ చాలా ముఖ్యమైన పాత్ర పోషించారని పేర్కొన్నారు. ఎన్టీఆర్ అనేది ఒక పేరు కాదు, ప్రభంజనం, తెలుగు జాతి ఆత్మగౌరవం, సామాజిక న్యాయం, ప్రజా సంక్షేమం అనే సిద్ధాంతాలపై తెలుగుదేశం పార్టీ నిర్మితమైందని అన్నారు. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఎన్టీఆర్ నినదించారని అన్నారు. ఎన్టీఆర్ బాటలోనే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, లోకేష్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, ప్రజల కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారని కొనియాడారు. ప్రజల కోసం ఎంతో చేసిన ఎన్టీఆర్కు భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తోట నవీన్, బున్ని, బోళ్ల కృష్ణమోహన్, నురుకుర్తి వెంకటేశ్వరరావు, కాలా శ్రీనివాస్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీకి అద్భుతమైన రోజు ఇది. ప్రపంచంలోని లిఖితాక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈ వేళ. ఈ వేళ ఇటువంటి రోజు ఈ వేళ వచ్చింది అంటే మీ అందరు ఆశీస్సులని చెప్పి ఆ వేళ నందమూరి తారక రామన్న గారు ఈ వేళ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రారంభించారు. ఇటువంటి మహోన్నతమైన రోజు సానా సతీష్ గారు ఢిల్లీలో ఈవేళ పార్లమెంట్ ఆఫీసులో జెండా ఎగురవేసే కార్యక్రమంలో ఉన్నారు. నేను ఢిల్లీలో ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమం అందరికీ కూడా మీరు ఇన్ఫార్మ్ చేయాలి. తూర్పు గోదావరి జిల్లా అందరికీ కూడా మీ పార్టీ ఆఫీసర్ ఇన్ఫార్మ్ చేసి ఈ వేళ ఈ కార్యక్రమం ప్రారంభించాలని చెప్పి మాకు రాత్రి నిన్నంటే కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. దానివల్ల కొంతమంది అభిమానులు అక్కడ ఉండిపోయారు. ఒకసారి మా సానా సతీష్ బాబు గారికి కరతాళ ధ్వనులు మీరందరూ కూడా ఇవ్వాల్సి.
ఇవాళ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే నందమూరి తారక రామారావు గారు సినీ ప్రపంచంలో మొగుటోలేని మహారాజులాగా ఎదిగి ప్రజాసేవ చేయాలి, ప్రజలను ఎంతో కొంత ఆదుకోవాలి. సినీ ప్రపంచంలో ప్రవేశించిన తర్వాత తన కుటుంబానికి తనకి కావలసిన అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేసుకున్న తర్వాత ప్రజలకు ఎంతో కొంత సేవ చేయాలి, సంపాదన అంతు లేదు, దానికి ప్రతీతిగా ప్రజాసేవ చేయాలని తెలుగుదేశం పార్టీ పెట్టడం, తొమ్మిది నెలల్లో అధికారికి రావడం మన అందరికీ కూడా తెలుసు. ఇంటి నుంచి ఇక్కడ ఉన్న ప్రజానీకంలో చాలామంది ఆనాడు తెలుగుదేశం పార్టీ పుట్టిన తర్వాత మరి పార్టీలో జాయిన్ అయ్యి ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఒక క్రమశిక్షణతో, ఒక నియమ నిబంధనలతో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు మరి నందమూరి తారక రామారావు గారు అవ్వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, లోకేష్ బాబు గారు అవ్వచ్చు, ఒక ఆశయ సిద్ధాంతాల మేరకు పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం కూడా ఆనాటి నుంచి ఈనాటి వరకు పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ సానా సతీష్ గారి ఆధ్వర్యంలో వీళ్ళ వీళ్ళ యొక్క కంపాస్లో ఈ ఆవిర్భావ దినోత్సవం పెట్టడం, ఇక్కడికి మన కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలందరూ కూడా రావడం చాలా సంతోషదాయకం. ఏది ఏమైనా అందరం కలిపి తెలుగుదేశం పార్టీ ఏ విధంగా ప్రవేశపెట్టబడింది, ఏ విధంగా కార్యక్రమాలు చేస్తుంది, ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు గారు కానీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందజేస్తున్న పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. రూపాయికి కిలో బియ్యం ఇచ్చిన పేదలకి కూడు బట్ట గూడు అని చెప్పి నినాదంతో బయటకు వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి రామారావు గారు అన్ని విధాలుగా దేశంలో కీర్తించబడ వ్యక్తి. రాబో కాలంలో ఈ కూటమి ప్రభుత్వంలో నందమూరి తారక రామారావు గారికి భారతరత్న కిరీ భారతరత్న పేరు కావాలని మనమందరం కూడా చేస్తున్నాం. ఆయనకి తప్పనిసరిగా భారతరత్న మరి ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా అనౌన్స్ చేయవలసిన బాధ్యత ఉంది. మరి దానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కృషి చేసి మన పార్టీకి మంచి పేరు తీసుకొస్తారని చెప్పి అందరూ కూడా కోరుకుంటూ, మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలు కానీ రకాల ఒడిదుడుకులు వచ్చిన పార్టీ శ్రేయస్ కాబట్టి చంద్రబాబు నాయుడు ముందుకు సాగాలి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు కూటమి ఆధ్వర్యంలో ఉన్న మిగిలిన నాయకుల ఆధ్వర్యంలో మంచి పేరు తెచ్చుకుని తెలుగుదేశం పార్టీ కీర్తి ప్రతిష్టలో ఈ ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ దేశంలో యావత్ దేశంలో కానీ ఉండే విధంగా ప్రవర్తించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మరి.